Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. అందరికీ నమస్కారం. ప్రీవియస్ వీడియోలో మా తాతగారు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన కోటి జప సాధన చేసినందుకు ఏ విధంగా వీరబ్రహ్మేంద్ర స్వామి గారికి అభిషేకాలతో కార్యక్రమాలు ఎలా జరిపాము అనేది వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా. నెక్స్ట్ మరి కొన్ని రోజులైతే ఇంట్లోనే పూజలు అన్నీ చేశాము. తర్వాత అప్పగించేటప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహాలు పాపాగ్ని మఠానికి సో ఏ విధంగా పూజ చేశాము, అలాగే వడబియ్యం కట్టియటం, ఇంకా కొన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి వారివి పూజలు చేస్తూ మంత్రాలు అలాగే పాటలు పాడుతూ పూజనైతే చేశాము. ఇంకా వడిబియ్యం కూడా కట్టి తర్వాత ఏ విధంగా జ్ఞాపకార్థకంగా విగ్రహాల అచ్చుల్ని ఏ విధంగా పంచలో మార్క్ చేశాము అనేదంతా కూడా చూపిస్తాను. సో ఎందుకంటే కొన్నిసార్లు ఇంటికి దేవుళ్ళు వచ్చిన తర్వాత మనం తెలియకుండానే కొన్నిసార్లు పంపించిన తర్వాత అయితే తలుచుకుంటాం కదా. సో అలా కాకూడదని పంచలో అయితే పసుపు అంటించి విగ్రహాలకి అలాగే గుర్తుగా అయితే ఇంట్లోనే పెట్టుకున్నాం అన్నమాట జ్ఞాపకార్థకంగా. సో సేమ్ అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఎలా అయితే ఉన్నారో అలాగే పంచలో కూడా ఉన్నారన్నమాట. సో చూపిస్తాను ఏ విధంగా అనేది. ఇంకా ఇప్పుడు మా తాతగారు పాడుతూ ఉన్నారు. ఎక్కువగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాటలు ఇలాంటివి ఎక్కువగా ఆసక్తి, భక్తి ఎక్కువగా కాబట్టి కొన్ని అన్ని సాంగ్స్ కూడా ఎక్కువగా ఇంట్లో అయితే భజనలు చేస్తూ ఉంటారనమాట. సో ఇప్పుడైతే ఏ విధంగా చేశామనేది చూడండి.
పంచి పంచభూతములను పట్టి కొట్టి చంపివేసి కొండలారు దాటి మేటి కొండ మీద మురంతసమున చందమామను చూసి వస్తామా సదానంద చందమామను చూసి వస్తామా. కాయప్రాయము స్థిరముగాదు అవకాశము శాయరాదు చెక్కులోను లోనుగాక ఎక్కువైన బ్రహ్మపురమున చందమామను చూసి వస్తామా సదానంద చందమామను చూసి వస్తామా. చెట్టులారుగురు చంట చారగ ఇంద్రియాదుల వెంట పోక మొట్టు తెలిసి మేలుకోట పట్టణములో చేరి ఇప్పుడు చందమామను చూసి వస్తామా సదానంద చందమామను చూసి వస్తామా. చదువులన్నీ చదివి చదివి చదువులన్నీ చదివి చదివి చచ్చిపోయేదింతగాని గుట్లు తెలిపే గురుడు గల్గిత చూడవచ్చును సులభమన్నది. చందమామను చూచి వస్తామా సదానంద, చందమామను చూచి వస్తామా. నిద్రలోన భద్రమైన యోగి నిద్రను తెలిసే ముఖ్యమైన శాంభవి చూసే యోగి ఎరుగును. చందమామను చూచి వస్తామా సదానంద, చందమామను చూచి వస్తామా. అమరనారాయణ స్వామి ఆది గురుని బోధ చాట తలచినప్పుడతనవలోక తప్పకుండా చూడవచ్చును. చందమామను చూచి వస్తామా సదానంద, చందమామను చూచి వస్తామా, చందమామను చూచి వస్తామా సదానంద, చందమామను చూచి వస్తామా.
విగ్రహాలని కదిలించిన తర్వాత కొత్త వస్త్రాలతో అలంకరణ కోసం అయితే ముందుగా ఇలా తెల్లటి కొత్త పంచనైతే తీసుకున్నాము. నీళ్లలో కొంచెం పసుపు కుంకుమ మందంగా అంటే గట్టిగా కలుపుకుని విగ్రహాలకి ఇలా తెల్లటి పంచని పట్టుకుని వెనకాల మా అన్నయ్య అయితే పట్టుకున్నాడు. తర్వాత పైన రాసిన తర్వాత ఈ విధంగా ముగ్గురు దేవతలు అయితే ప్రత్యక్షమయ్యారు పంచెలో. వాళ్ళెవరో కాదు, మీరు కరెక్ట్గా గమనించినట్టయితే మధ్యలో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గురువు అయినటువంటి వీరభద్ర స్వామి వారు, అలాగే భద్రకాళి అమ్మవారు ఈ విధంగా వచ్చారు. గోవిందమాంబ వారికి అంటించినది భద్రకాళి అమ్మవారు లాగా సైడ్కి అయితే వచ్చారు. ఈ విధంగా అనుకోలేదు. ఆ మధ్యలో కూడా పంచని పట్టుకుని ఉంటాం కదా, గ్యాప్ ఉంది కదా, ఆ మధ్యలో అయితే ఈ విధంగా వచ్చారనమాట. సో అదైన తర్వాత ఈ విధంగా గుర్తుగా ఆ పసుపు కుంకుమతో అచ్చలాగా అయితే పంచను చేసి దాన్ని మీరు గుర్తుగా అయితే పెట్టుకోవచ్చు దేవుని ఇంట్లో కానీ, మీకు ఇష్టం వచ్చిన బీరువాలో ఇలాంటి వాటిల్లో. నెక్స్ట్ కొత్త వస్త్రాలతో అలంకరణ కోసం అయితే కొత్త చీర అలాగే పంచనైతే మా ఇద్దరు చెల్లెళ్ళు కట్టిస్తూ ఉన్నారు. నెక్స్ట్ వడబియ్యం కట్టడానికి ఇంకొక బ్లౌజ్ పీస్లో. సో నెక్స్ట్ ఇంకా పూలారం ఫైనల్గా అలంకరణ చేసి అయితే పంపించటానికి. సో ఈ విధంగా కట్టిస్తూ ఉన్నాము. సో
నిత్యం మనసి మమ నిత్యం మమ తాపమపా గురుదేవ మమ పాపమపా గురుదేవ మమ తాపమపా గురుదేవ. జలజనయన విధిన ముజహరణ ముఖి విబుధ వినుత పద పద్మ జలజనయన విధిన ముజహరణ ముఖ విబుధ వినుత పద పద్మ విబుధ వినుత పద పద్మ మమ తాపమపా గురుదేవ మమ పాపమపా గురుదేవ మమ పా గురుదేవ మమ పాపమపా గురుదేవ. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి జనన మరణ భయహారి మమ తాపమపా గురుదేవ మమ పాపమపా గురుదేవ మమ పా గురుదేవ మమ పాపమపా గురుదేవ. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ సర్వలోక శరణ మమ తాపమపా గురుదేవ మమ పాపమపా గురుదేవ మమ పా గురుదేవ. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం.
మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
గరుడగమన
తవ చరణ కమలమిహ మనసు లసుతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసు లసుతు మమ నిత్యం, మనసు లసితు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
నారాయణ నమోస్తుతే.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం నమో భగవతి మహంకాళి సురసుందరి ప్రాణనాయకి సర్వేశ్వరి సర్వపీడ పరిహారిణి పర్వణి జనంతి శత్రు సంహారిణి సర్వగ్రహ దోషనాశిని సర్వకార్యఫలకారిణి సర్వకాలరక్షిణి. ఓం హ్రీం క్లీం శ్రీం హ్రీం స్వాహా.
చూసారు కదా ఏ విధంగా మా తాతగారి ఇంట్లో వీరబ్రహ్మేంద్ర స్వామి అలాగే గోవిందమాంబ అమ్మవారి కార్యక్రమం పూజ అలాగే ఎలా వచ్చారు, పంచలో ఎలా నిలిచారు అనేది. సో ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటూ ఉన్నాను. మరంత కొత్త పాటలు, వీరబ్రహ్మేంద్ర స్వామి పాటలు, వేమన పద్యాలు, కైవార తాతయ్య పాటలు కావాలంటే మా తాతగారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి and like, share and comment చేయండి. Thank you for watching.